మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ అ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, 10,000 మంది జీవితాలు పోతాయి సార్. ఏంటి 10,000 మంది జీవితాలు పోయారు? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see. కాదు సార్, మీరు ఎంతమంది మీ స్టాఫ్? మీరు
నాకు పోర్ట్ కన్జర్వేటర్స్ ఒక ఆరుగురు ఉంటారు సార్.
6 మంది ఉంటారు. Okay, you have around 12 ships here?
ఆరుగురు plus Ships మీద ఎవరు ఉన్నారు సార్.
కాదు కాదు, ఎన్ని ఉన్నాయి షిప్స్ డాక్ అయ్యి?
ఇక్కడ 12 ఉన్నాయి సార్ యాంకర్.
12 ఉన్నాయి. ఓకే, అసలు అబ్సల్యూట్లీ చెకింగ్ లేనప్పుడు ఎనీ వన్ can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
లేదు సార్, అంటే వీళ్ళు రావాలన్నా షోర్కి they have to come through that only sir.
నో,
ఎవరైనా సరే మా చెక్ పాయింట్ నుంచి మనం ఇప్పుడు ఎక్కడైతే వచ్చామో సార్, అక్కడి నుంచే సార్.
ఎక్కడి నుంచి రావాలి?
బోట్ లేదని వెళ్ళాలి.
అసలు అలాగే నేను ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
కోస్ట్ గార్డ్ కానీ మన security board
Bunch of terrorist can come, RDX can be imported, lot of explosives can be imported, and we have ONGC ఉన్నాయి.
sea side
You know how dangerous game this is. I mean, it can unfold.
coast guard, marine police కూడా they continuously monitor sir.
Now, what is the purpose of marine police? Purpose of marine police, మీరు అందరూ ఉంటే, is it a state marine police?
Yes sir, state marine police and coast guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్ మొత్తం.
జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు? డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన బ్యాగ్స్
పెట్రోలింగ్ వాటర్ వరకు.
ఏముందో చూడలేరు మీరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్. రైస్ వెళ్తుందా లేదా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఇదా
కార్గో అంతా కస్టమ్స్
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించిన పోర్ట్ ఇది
కార్గో కంప్లీట్ కస్టమ్స్.
కాదు. ఒక్కసారి ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈరోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఆర్డీఎక్స్, ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. There is every possibility. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. That's what I feel.